సింగరేణిలో 3 రోజుల సిఎన్ఎండి పర్యటన. కొత్తగా సెలెక్ట్ అయిన, అపాయింట్ అయిన డైరెక్టర్ PP, director operation ఇద్దరు, ఒకరు ఇటు ఒకరు అటు ఉన్నారు. దాంతోపాటు గుర్తింపు సంఘం నాయకులు ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ గారు కూడా ఉన్నారు. మైన్ల మీద ఎన్నో సమస్యలు వచ్చినాయి. కొన్ని మైన్లలో వాంటెడ్లీ కావాలని మైన్లో ఉన్న ఆఫీసర్లు సెలెక్ట్ చేసి సిఎన్ఎండి గారు వచ్చినప్పుడు వాళ్ళ ముఖాలే కనబడాలి, వేరే కార్మిక సంఘాల ముఖాలు కనబడద్దని డ్రామాలు నాటకాలు చేసిండ్రు. అది తప్పు. సిఎన్ఎండి అనే వ్యక్తి అందరికీ సిఎన్ఎండి, ఒక్క గెలిచిన వాళ్ళకే సిఎన్ఎండి కాదు. కొంతమంది ఆఫీసర్లు వాంటెడ్లీ చేసిండ్రు, కొంతమంది ఎవరు కనబడద్దు అనే విధంగా తొందర దిగండి, తొందర దిగండి అని జీడీకే 1 ఇంక్లైన్తో పాటు కొన్ని ఏరియాలో చేయడం జరిగింది. ఇది తప్పు పట్టినాం, మేనేజ్మెంట్ చెప్పినాం, చైర్మన్ చెప్పినాం, చైర్మన్ సీరియస్గా చెప్పడం జరిగింది, అందరితో సమానం. దాని తర్వాత ఇవాళ సింగరేణిలో జరుగుతున్న దందా ఏంటిది? మేనేజర్లు ఎందుకు అమ్ముడుపోయినరు? మందుకు ఆశపడ్డరా? అందరు అంటారు కొంతమంది మేనేజర్లు మందుకు ఆశపడ్డరా, పైసలు తింటాన్రా, వాళ్ళు వసూలు చేసే దాంట్లో వీళ్ళు పంచుకుంటున్నారా? గెలిచిన కార్మిక సంఘాల నాయకులకట మ్యాన్వేకు చెప్తున్నారు. ఉదాహరణకు GDK 2 incline, GDK 5 incline, అన్ని మైన్లు, చాలా మైన్లలో వాళ్ళు గెలిచిన సంఘాలకు ఇన్ పడితే చాలు, అవుట్కు వాళ్ళు రాకుండా మస్టర్ వేయండి అంటారు. ఇదేం పద్ధతి సార్? ఇదేమో తమాషానా? జాగిరా వాళ్ళది? ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? మేము రెడ్ సెల్యూట్ కొడుతున్నాం రాజ్ కుమార్కి. రాజ్ కుమార్ AITC నాయకుడు అయి ఉండి ఒక మైన్ మీద క్లియర్గా ఓపెన్గా చెప్పిండు, గెలిచిన సంఘాలకు కూడా అందరికీ పని చెప్పాలి, కూర్చుని పెట్టి జీతం ఎవరికి ఇవ్వద్దు. ఇంత సర్టిఫికేట్ గెలిచిన సంఘం నాయకుడు రాజ్ కుమార్ గారు చెప్పినాక కూడా మీకు ఎందుకు సిగ్గు శరం లేదు అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు బాజాబ్తా సిగ్గు శరం లేకుండా మనిషి రాకపోయినా అవుట్ వేయండి అంటున్నారు. ఇది బంద్ పెడతారా లేదా? ఒకటే చెప్తాం, గెలిచిన సంఘాల నాయకులు ఫ్రీ మస్టర్ ఇవ్వాలని ఎక్కడైనా కానూన్లో ఉంటే మాకు చూపించండి. మీ ముందటకొచ్చి ముక్కు భూమికి రాస్తాం, లేకుంటే మీరు మా ముక్కు భూమికి రాయించండి, మా ముందు ముక్కు భూమికి రాయండి. ఎవరైనా డ్యూటీ చేయాల్సింది డిజిగ్నేషన్ ప్రకారంగా డ్యూటీ చేయాల్సిందే. జీడీకే 11 ఇంక్లైన్లో ఇదే డ్రామా. ట్రామర్కు హాలర్ ఆపరేటర్ చేయమంటారు, హాలర్ ఆపరేటర్కు ట్రామర్ చేయమంటారు. OCP 5లో డంపర్ ఆపరేటర్లకు కూర్చుని పెడతావు, పని లేక పని చూపించవు, డ్యామేజ్ అయిన బ్రేక్ డౌన్ ఉన్న బండ్లకు ఈయనకు అలాట్ చేసినామని చెప్పవు. ఇంత దొంగ లెక్కలా ఎందుకు చేస్తాను? మీకు ఏమొస్తుంది అంటే క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళ దగ్గర ఏదో లోపాయికారంగా మీకు ఒప్పందాలు ఉన్నాయి, ఏదో డబ్బులు తింటారా, మరి మందు తాగుతారా, ఏం తాగుతారో మాకు అర్థమైతలేదు. కనుక ఇప్పటికైనా సీరియస్గా చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ పని చేయవలసిందే. లీడర్ అయినంత మాత్రాన కూర్చుండబెట్టి జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ అవుట్ కంపల్సరీ, ముఖం కనబడుతుంది ఇన్ అవుట్. సింగరేణి మేనేజ్మెంట్కి చెప్తున్నా, ఇక వీళ్ళు ఇట్లా వినరు. ఐస్ది అది పెట్టండి, ఇక కండు ముఖం కనబడితేనే అవుట్ పడాలి, ముఖం కనబడితేనే ఇన్ పడాలి అనే విధంగా పెట్టండి. కష్టపడే కార్మికులకు వేధింపులు జరుగుతున్నాయి. వాళ్ళ పని వీళ్ళేమో మీద ఉంటారు, వీళ్ళ పని వేరే వాళ్ళు చేయాల్సి వస్తుంది, వర్క్ లోడ్ పెరుగుతుంది.
వీళ్ళు కూడా అందరూ కూడా పనిచేయాలి. ప్రతి బాయికి 20 మందికి, మినిమం 20 మందికి ఫ్రీ మస్టర్స్ ఇస్తారు. అది బంద్ పెట్టరా? బంద్ పెట్టనప్పుడు చెప్పండి, మేము బంద్ పెట్టమంటే మీరు వాళ్ళు కలిసి సింగరేణి ముంచండి, నాశనం చేయండి, సింగరేణికి దోచుకోండి, దండుకోండి. ఇంత చెప్పినా కూడా శరం లేకుండా ఎట్లా ఉంటారు? కొంతమంది ఆఫీసర్, నేను అందరు ఆఫీసర్లు అంటలేను, కొంతమంది ఆఫీసర్లు లంగ పని చేసేటోళ్ళకే చెప్తున్నా. ఇంకా జీడీకే వన్ ఇంక్లైన్లో దాదాగిరి చేయపోయిన, గుండాయిజం చేయపోయిన, గుండాయిజం బిడ్డ, గుండాయిజం మీకు కాదు, గుండాయిజం చేయడం మాకు కూడా వస్తుంది. మేము గుండాయిజం చేస్తే తట్టుకోలేరు మీరు. మేము గుండాయిజం తోటి కొట్లాడతలేం, లీగల్గా కొట్లాడుతున్నాం, పద్ధతి ప్రకారంగా పని చేయమంటున్నాం, పని చేయించండి అంటున్నాం. ఒకరి పని చేయించుకుంటా ఇంకొకరు పని చేయకుండా ఉంటే ఇంకోటి ఎందుకు పని చేస్తాడు? అందుకే పాలసీలన్నీ సర్వనాశనం అవుతుంది. 8 గంటలు పని చేయించాలంటారు. 8 గంటలు ఎక్కడ నడవది, 6 గంటలు. ఏ ఒక్క అండర్ మేనేజర్ అండర్ గ్రౌండ్లో దిగుతలేడు. 7:30 తర్వాత అండర్ గ్రౌండ్లో దిగవలసిందే, వర్కింగ్ ప్లేస్లో ఉండవలసిందే. వాళ్ళకి చెప్పకుండా కార్మికులు దిగుతలేరు, కార్మికులు పని చేస్తలేరు, కార్మికులు బాజాబ్తా పని చేస్తున్నారు, ఆఫీసర్లు కొంతమంది పని చేస్తలేరు, యూనియన్ లీడర్లు పని చేస్తలేరు. అది వాళ్ళ కంట్రోల్ చేయండి, కంపెనీ మొత్తం కంట్రోల్ అవుతుంది. HMS out రైట్గా మీకు సపోర్ట్ చేస్తుంది. ప్రొడక్షన్ రావాలి, జీతాలు మంచిగా రావాలి, ప్లేడేలు రావాలి, పిహెచ్డీలు రావాలి. ప్లేడేలు పిహెచ్డీలు కత్తిరించే కార్యక్రమం ఎన్ మైనస్ ఎవడు పెట్టమన్నారు, ఎన్ మైనస్ తీసేయాలి, ఎన్ మైనస్ తీసేయాలి. 50% పిహెచ్డీలు కట్ చేసిండ్రు, అది 50% తీసేయాలి. ప్రమోషన్ల ఇంక్రిమెంట్ ఇవ్వాలి, time to time promotion ఇవ్వాలి. ప్యానల్ లిస్ట్ ప్రతి బాయికి ప్యానల్ లిస్ట్ పెట్టాలి. కోల్ కట్టర్కి ఎవరు పోవాలి, టింబర్ మెన్కి ఎవరు పోవాలి, హాలర్ ఆపరేటర్కి ఎవరు పోవాలి, వాళ్ళే పోవాలి. పంచుకుంటారు ఓసీపీఐలు అయితే. నీకు 10 మస్టర్లు అంటే ఈయనకు 10 మస్టర్లు, నువ్వు 10 మస్టర్లు, 30 రోజుల్లో 10 10 పంచుకుంటే ఎవరికి ప్రమోషన్ వస్తే ఎవరికి ఇస్తావు? సీనియారిటీ ప్రకారంగా ప్యానల్ లిస్ట్ తయారు చేసి యాక్టింగ్ ఇవ్వాలి. డిప్యుటేషన్ దందా కంప్లీట్ బంద్ చేయండి. ఓసీపీఐలో ప్రధానంగా డిప్యుటేషన్లో వచ్చిన వాళ్ళకు ఆపరేషన్లు పెట్టాలి, కానీ హెమ్ మీద పెడుతున్నారు. హెమ్ మీద సీనియర్ కార్మికులకు పెట్టాలి. చెప్పినా కూడా సిగ్గు లేకుండా ఇంకా రెక్టిఫై చేస్తున్నారు. ఏం చేయమంటారు? ఇక లాస్ట్ మార్గం ఒకటే ఉంది, సింగరేణి చైర్మన్ సాబ్, ఇక మేము సమ్మె తప్ప మార్గం లేదు, మేము విసిగి వేసారినాం. మీరు చెప్తే మీరు వింటలేరు, వాళ్ళు వింటలేరు, మీ మాట వింటలేరు, వట్టి మాటలే డైలాగ్లే కొడుతున్నారు, కానీ ప్రాక్టికల్ లేదు. కనుక ఇక సమ్మె నోటీస్ తప్ప వేరే మార్గం లేదని మేము భావిస్తున్నాం. కార్మికులు కూడా అదే అనుకుంటున్నారు. కార్మికులు మాకు మద్దతు ఇస్తున్నారు, మీరు సమ్మె నోటీస్ ఇవ్వండి సార్, దీనికోసమైనా మా హక్కుల కోసమైనా అంటున్నారు. కనుక తక్షణమే సీరియస్గా తీసుకోండి. AITC నాయకుడు రాజ్ కుమార్ గారు చెప్పినాక కూడా ఇంకేం కావాలి మీకు? మిగతా కొంతమంది అటు ఆయారాం గయారాం నాయకులు ఉండరు. ప్రధాన కార్యదర్శి మెయిన్. ప్రధాన కార్యదర్శి చెప్పింది వినవలసిందే. రికగ్నైజ్డ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి చెప్పిండు, ఆయనకు మరోసారి రెడ్ సల్యూట్ పెడుతున్నాం. మీరు మీ కంట్రోల్ చేయండి అందరికీ, మేనేజ్మెంట్కు ఒక కంట్రోల్ CNMD చేయాలి. చేయకపోతే మీ ఎంబడి పడేది మేము ఉంటాం, HMS వెంబడి పడుతుందని తెలియపరుస్తున్నాం.